సో హిందువులే హిందువులకు శత్రువులుగా మారుతున్నారా అన్న ఒక సందేహాలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకు అంటే బెంగాల్లో పూరి జగన్నాథ్కి రెప్లికా అంటే ఈక్వల్గా ఉన్న ఒక టెంపుల్ని కట్టడానికి అక్కడ ఉన్న ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కావచ్చు, అలాగే వచ్చేసి కొంతమంది హిందువులు కావచ్చు, అలాగే బెంగాల్ ప్రభుత్వం దానికి సపోర్ట్ చేస్తూ ఉంది. సో డిట్టో డిట్టోగా పూరి జగన్నాథ్ టెంపుల్ లాగా ఉండే ఒక టెంపుల్ని 250 కోట్ల తోటి బెంగాల్లో ఉన్న దిగా అనే ప్రాంతంలో కట్టడానికి ప్రయత్నాలు స్టార్ట్ అయినాయి. అది ఎలా ఉంటుందంటే ఏ విధంగా పూరి జగన్నాథ్ టెంపుల్ ఉంటుందో అదే విధంగా అదే హైట్లో ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మహాలక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా వీళ్ళు కొత్తగా పెడతా ఉన్నారు. అలాగే వచ్చేసి ఇక్కడేమో దారుబ్రహ్మ టెంపుల్లో ఉంటాడు, బట్ ఇక్కడ మాత్రం రాతితోనో దేనితో తయారు చేస్తాం మేము విగ్రహాలు, బట్ యాజ్ it ఈస్గా పూరి జగన్నాథ్ టెంపుల్ని కాపీ చేసి కడతా ఉన్నారు. అలాగే ఆ టెంపుల్ వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే, ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారో దానిలో పార్టిసిపేట్ అవుతున్న ఇస్కాన్ సభ్యులు వీళ్ళంతా ఏమని చెప్తా ఉన్నారంటే, దీనిలోకి ముస్లిమ్స్ రావచ్చు, క్రిస్టియన్స్ రావచ్చు, అంటే నాన్ హిందూస్ రావచ్చు, పూరి జగన్నాథ్ టెంపుల్లోకి నాన్ హిందూస్ని రానియరు వీళ్ళు, కాబట్టి మేము రాణిస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఎందుకు మరి అంటే ఒక ఆచార వ్యవహారాలు లేకుండా, ఒక పద్ధతి లేకుండా మన దేవుళ్ళని అవమానించే విధంగా చేసి చూపిద్దాం అనుకుంటున్నారా? ఎందుకంటే ఒక నియమం తెచ్చిండ్రు అంటే దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఆ కారణాల చేతనే పూరి జగన్నాథ్ టెంపుల్ ఆ పద్ధతులను పాటిస్తుంది. మరి ఈరోజు మీరు దేవుణ్ణి అవమానించాలని నిర్ణయించుకున్నారా ఇస్కాన్ సభ్యులు? అలాగే అక్కడ ఉన్న బెంగాల్ మమతా బెనర్జీ బై డిఫాల్ట్ హిందువులను అవమానించాలని డిసైడ్ చేసుకుంటుంది. మరి ఈ విధంగా చెయ్యాలని చెప్పేసి పూరి జగన్నాథ్ భగవంతుణ్ణి అవమానించడానికి గాను, ఆ భక్తులను అవమానించడానికి గాను, ఒరిస్సా భక్తులను అవమానించడానికి గాను, ఓవరాల్గా హిందువులను అవమానించడానికి గాను ఈ రిప్లికా టెంపుల్ని కట్టి ఆ భక్తులను ఇక్కడ రాకుండా చేసి, ఇతర మతాల వాళ్ళని ఎలో చేసి ఆ హిందూ సంప్రదాయాన్ని అవమానించాలన్న పకడ్బందీ హిందువులకి వ్యతిరేకంగా జరిగే కుట్రగా బెంగాల్ ప్రభుత్వం చేస్తూ ఉంది, ఇస్కాన్ సభ్యులు అలాగే వీళ్ళందరూ చేస్తూ ఉన్నారా అన్న ఒక అనుమానం అనేది బాగా వ్యక్తమవుతూ ఉంది. సో దానికి తగ్గట్టుగానే పూరి జగన్నాథ్ టెంపుల్ సేవా సంస్థకు సంబంధించిన అధినేతలు వీళ్ళంతా కూడా ఎవరు కూడా దానిలో పార్టిసిపేట్ కావద్దు, దానిలో భాగస్వాములు కావద్దని వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చారు. సో మరి ఏం జరుగుతుందో చూడాలి. ఓవరాల్గా హిందూ భక్తులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పూరి జగన్నాథ్కి రిప్లికా ఉండదు. పూరి జగన్నాథుడు అంటే ఆయన ఒక్కడు మాత్రమే, అదే స్థలం, అంతే తప్పితే రిప్లికా కట్టినంత మాత్రాన ఆ పూరి జగన్నాథుడు అక్కడ ఉంటాడు అనుకోలేము. అలాగే భగవంతుడు ఎక్కడైనా ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఇలాంటి ఒక రిప్లికాని క్రియేట్ చేసి హిందువులని, హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం అటు బెంగాల్ ప్రభుత్వం చేయకూడదు, అలాగే ఇస్కాన్ సభ్యులు చేయకూడదు, మరొకరు చేయకూడదు. సో డెఫినెట్గా ఇది అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. Thank you very much.